Praise the lord అందరికీ. విధేయత వలన కలిగిన లాభాలేంటి, అవిధేయత వలన కలిగిన నష్టాలేంటో ఈరోజు తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగో చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ అవిధేయత ఎవరు అనంటే ఆదాము అవ్వలు. ఆదాము అవ్వలకి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు, తినవద్దన్న ఫలాన్ని వారు తిన్నారు, పాపులుగా నిలిచారు. ఏదెను వనం నుంచి వాళ్ళు వెలివేయబడ్డారు. ఒక్క అవిధేయత వలన పాపం అనేది మొత్తం వ్యాప్తి చెందింది. అలా పాపం వలన యేసు ప్రభువే ఈ భూమిపై రావాల్సి వచ్చింది. నీ నా పాపములకి ఆయన మరణించి మనల్ని పవిత్రపరిచి ఆయన మృత్యుని జయించి గెలిచారు. కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. మరి నీ నా జీవితంలో నీతిమంతులుగా మనం బ్రతకగలుగుతున్నామా? మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నీతిమంతులుగా మనం ఉండగలుగుతున్నామా? కొన్ని కొన్ని టెంప్టేషన్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వాటికి మనం లొంగిపోతూ ఉంటాం, బానిసలం అయిపోతూ ఉంటాం. నీతిమంతులుగా మనం ఉండలేకపోతున్నాం. నీతిమంతులుగా ఉండాలి అని అంటే ఫస్ట్ మన హృదయంలో యేసు ప్రభువు ఉండాలి, నివసించాలి. నివసించాలి అని అంటే మనం దినదినము వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థించాలి. ఆయన సన్నిధానంలో ఉంటే మనం నీతిమంతులుగా ఉండగలం. ఆయన కృప మన పట్ల హెచ్చుగా ఉన్నది కాబట్టి మన నిత్య జీవం వెళ్ళే మార్గాన్ని మనం ఎంచుకోగలం. ఈరోజు నీ జీవితంలో విధేయుడిగా ఉన్నావా, అవిధేయుడిగా ఉన్నావా ఒకసారి ఆలోచించు. God bless you all.